హాయ్ గైస్, ఈ day six video day six వీడియోలో మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసే ఉంటారు. మన తక్కువ ఖర్చులో మనకు ఫీడింగ్ ఎట్లా ఇవ్వాలి, మనకు అది ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి ఫీడు అని మొత్తం చెప్తా. మీరు ఈ వీడియో మాత్రం చివరి వరకు చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. దాని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు కొత్త నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తాయి. తమ్ముళ్ళు చూసి ఉంటారు కానీ ఇప్పుడు నేను వీడియో దేని గురించి అయితే చూస్తున్నాను. అన్న ఏమన్నాడు అంటే, అన్న దానా ఎట్లన్నా దానాకు మీరు ఎట్లా చేస్తుర్రు అని అడిగిండు. నువ్వు చూపిస్తా చూడుర్రి. ఇగో ఇది దీన్ని అయితే కొరికి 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 మొత్తం తుక్కు తుక్కు చేసినాయి. మంచిగా ఉండే సంచిని కొరికి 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 చేసినాయి. ఇంకోటి ఏంటంటే ఇంకోటి చెప్తాను మీకు దీంట్లోనే, అంటే ఇంకా ఇంకా దానా గురించి చెప్పలేదు. ఇట్లా ఉనుకుంటుంది అన్న, మీరు కింద అది చేసే బదులు ఉనకేర్రి, ఇట్లా ఉనకేర్రి. ఉనకలు ఏంటంటే కోళ్ళు దేవుకొని తింటాయి. మన నాటుకోళ్ళు అంటేనే దేవుకొని తిండు. మన తక్కువలో తక్కువ ఖర్చు కావాలంటే ఏంటంటే దానికి ఫస్ట్ మనం ఏదైనా కానీ తెచ్చుకున్నామా, ఏదైనా తెచ్చుకున్నా కానీ ఏ దానా తెచ్చుకున్నా కానీ ఇట్లా ఉనకల దాంట్లో ఇట్లా అంటే పోసినాం అనుకోర్రి, వాటి బుద్ధే దేవుకొని తినడు. అవి దేవు దేవుకొని తింటే కాబట్టి అవి కూడా కొద్దిగా యాక్టివ్గా ఉంటాయి. ఇప్పుడు మనం కూడా మనుషులు ఏంటంటే ఓన్లీ తినకుండా పండుకుంటుంటే ఏం రోగాలు వస్తాయి చూడు, వాటికి కూడా అంతే. ఒక్క దగ్గర పోసి పెంచే వరకు మనం బయలర్ కోళ్ళు పెంచుతున్నాం, మనం ఏం కోళ్ళు పెంచ మనం పెంచేది నాటుకోళ్ళు కాబట్టి మనం ఉనకలు అట్లా వేసుకుంటే చూడండి ఇక్కడ పిల్లలు చూడుర్రి మీరు అన్న, అట్లా ఏరుకొని బుక్కుంటూ ఉంటాయి అవి. నువ్వు నీవు దానా పోయలేదు అనుకుంటారేమో, దానా మొత్తం తింటాయి నీకు. దీంట్లో పోసినా దాంట్లో పోసినా అవి సరిగ్గా ముట్టాయి. మొత్తం ఏంటంటే ఇట్లా దేవుకొని తింటాయి, ఏరుకుంటుంది. అన్న నేను మీకు అనిపిస్తుంది వచ్చి అన్న వీడియో బాగా లెంత్ అవుతుంది అన్న, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తే లేట్ అవుతుంది అన్న. మనం ఏదో అత్తర బుత్తర ఇప్పుడు చెప్పాలంటే చూపెట్టినది నాకు ఇంత అయిందని తెచ్చుకోపోమంటే అది ఏం మీకు లాభం ఉండదు, నాకు లాభం ఉండదు. అట్లా చూడు అటు దేవుకొని తింటుంది. ఈ దానా అని చెప్పినా కదా అన్న, ఈ దానాకు మనం ఎంత పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇవ్వండి ఇంకా చూడు, ఈ దానాకు మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సింది ఏమి ఉండదు. ఇంకో ఇది చూడు, కనబడుతుంది. ఇది ఇది తవుడు అని అనుకోకూడదు, ఇది తవుడు కాదు. దీంట్లో ఏంటంటే కొద్దిగా బియ్యం నూకలు ఉంటాయి. ఈ నూకలు ఉంటాయి కదా, ఈ నూకలు దీంట్లో కొద్దిగా లక్క పురుగులు అవి ఇవి ఉంటాయి. ఆ పురుగులు అవి ఇవి తినుకుంటూ ఉంటాయి.
ఇది ఏంటంటే దాని మనకు పెద్ద బడ్జెట్ కాదు, మనకు వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇదిగోండి ఈ బత్త ఆ బత్త అంటే ఒక యాభై కిలోలు వేసుకోర్రి. యాభై కిలోలు మనకి ఎంత ఖర్చు, మనకి ఎంత అవుతుంది? ఏమన్నా వేలు అవుతున్నాయా, వందలు అవుతుంది? వందలు కూడా సరిగ్గా కావు. మనం ఏదో మనకి ఇంకా తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రం రూపాయి ఖర్చు లేకుండా రా తెచ్చుకోవచ్చు. అది తెలియని వాళ్ళు ఉంటే యాభై వంద ఇచ్చి తెచ్చుకోవచ్చు. మనం ఏంటంటే మనం పోయి అన్న మరి ఏమన్నా ఉందా అన్న తొక్కు గిక్కు అని అడిగితే ఉన్న తమ్ముడు అంటే తీసుకోపోవాలి. వాళ్ళు ఇచ్చినందు అన్న తీసుకున్నాను ఒక యాభై వంద, ఎంత తెలిసిన వాళ్ళైనా మనకు పోయినప్పుడల్లా ఇచ్చుకుంటున్నారు కదా. అన్న తీసుకున్నాను ఒక యాభై వంద ఉంచోరు అన్న, నేను వచ్చి తీసుకుపోతా అని చెప్పాను. మనమే పోయి తీసుకోవాలి. అన్న మరి ఏ అడుగు ఏం అడుగుతావు ఏం చేస్తావు ఏ వాళ్ళు ఏమనుకో, వాళ్ళతో వీళ్ళతో మనకు సంబంధం లేదు. మనం పెంచుతున్నాం కాబట్టి మనం కష్టపడాలి అంతే. నేను పోయినా తెచ్చుకున్నా. ఇప్పటికి ఇవి తెచ్చి ఇవి తెచ్చి ఏం లేదని ఒక పది రోజులు అయింది. ఇప్పుడు నేను అదే ఇప్పుడు పది రోజులకు ఇప్పుడు నలభై కోళ్ళకు ఫీడింగ్ ఇవ్వాలంటే మన ఇప్పుడు ఒక్క బస్తా ఎంత ఉందన్న, ఇప్పుడు కోళ్ళ ఫీడ్ బస్తాకు రెండు వేల ఐదు వందలు ఉంది. రెండు వేల ఐదు వందలు అంటే నాకు ఇప్పుడు ఎంత పడుతుంది? నాకేం లేదంటే ఇప్పుడు పదిహేను వందల దాకా వస్తుంది పది రోజులకు. పదిహేను వందల దాకా దాని వస్తుంది. ఇప్పుడు నాకు వంద నూట యాభై కూడా ఖర్చు పెట్టలేదు. తెలిసిన వాళ్ళు కాబట్టి నేను ఫ్రీగా తెచ్చుకున్నా. ఈ అవే తింటున్నాయి అవి. ఈ డబ్బాలలో పోస్తా అలా పోస్తా, ఇక మనకి నీళ్ళు అంటేనేమో అది అట్లా కోళ్ళు ఏరుకుంటూ బుక్కుంటాయి కాబట్టి అవే తిరుక్కుంటుంటాయి. మనకి ఎందుకంటే కొద్దిగా ఫ్రీ ఉన్నది కదా ఇటు లోపల, కొద్దిగా అటు ఇటు తిరుగుతాయి. ఈడో కోడి ఉంది చూడు, పెద్ద కోడి, ఇది మొత్తానికి దానా తినదు సరిగ్గా. అట్లా తిననప్పుడు ఏం చేయాలంటే ఒక డబ్బన్నా లేకపోతే ఏదైనా తట్టా పెట్టుకొని దాంట్లో కోడినేసి మనం దానా పోసినాం అనుకోర్రి, డబ్బాలో డబ్బాలో పోసి, నా దగ్గర అయితే ఒక రేకు ఉంది, రేకు పెట్టుకుంటా, మీరు దాని కింద వేసి పెట్టిరు అనుకోర్రి, అది తింటుంది. తిన్నాక ఒక పది ఇరవై నిమిషాలకు మన బుట్టి లేపినాక మళ్ళీ తిరుగుతుంది. ఎందుకంటే వాటికి తినే తిననప్పుడు మనం ఏం చేయాలంటే దాంట్లో వేసి పెడితే కొద్దిగా తింటుంది కాబట్టి దానికి కూడా కడుపులో ఆసర ఉంటుంది, కొద్దిగా మంచిగా యాక్టివ్గా ఉంటుంది కోడి. ఏ నాకు ఈ దాన వచ్చేసి నేను పోయి మన ఈ రైస్ మిల్లు ఉంటాయి కదన్న, ఎట్లా ప్రతి ఊర్లో ఊర్లో కానీ మండలం ఎన్నో ఒక దగ్గర రైస్ మిల్ ఖచ్చితంగా ఉంటుంది. ఆ రైస్ మిల్లోకి పోయి అడిగితే అన్న ఏదన్నా ఇప్పుడు మన వడ్లు పట్టే సీజన్ వచ్చినప్పుడు బాగా దొరుకుతాయి, ఇప్పుడు ఎందుకంటే కొద్దిగా తక్కువ పట్టిస్తారు కదా. ఆ వడ్లు పట్టే సీజన్ అప్పుడు మనం ఏం చేయాలంటే అన్న మరి ఏమన్నా ఉన్నాయి అన్న నూకలు వడ్లు ఏదన్నా అంటే ఏ తమ్ముడు ఉన్నాయి తీసుకుపోర్రే అంటారు. వాళ్ళు ఏం చేసుకుంటారు చెప్పు. ఇప్పుడు ఉన్నది ఇప్పుడు నేను చెప్పినా కదా, ఇది చూపెట్టినా కదా అన్న, ఇది ఇక మళ్ళీ చూపిస్తున్నా, మీరు మంచిగా చూడుర్రి. ఇది నేను చూపిస్తాను ఇక్కడ కొద్దిగా లైట్కు.
ఇది ఉన్నది అన్న. దీంట్లో ఏంటంటే మొత్తం కొద్దిగా బియ్యం ఉంటాయి, కొద్దిగా ఉనక పొట్టు ఉంటుంది దీంట్లో. కొన్ని అంటే ఇట్లా వడ్లు ఉంటాయి కదా, వడ్లు ఉంటాయి దీంట్లో. దీంట్లో వడ్లు రాళ్ళు కనబడుతున్నాయి, రాళ్ళు ఇంకో ఇట్లా రాళ్ళు ఉంటాయి. మీరు చూడరు కొద్దిగా వేస్తా, వేసేటప్పుడు కొద్దిగా గాలి కొట్టుకపోతుంది, తుక్కు ఏదైనా ఉంటాయి దాంట్లో. ఏంటంటే కొద్దిగా ఏమన్నా అంటే వడ్లు ఉంటాయి కదా, వడ్లు ఉండే పడుతాయి మనకి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకు రైస్ మిల్లులోకి అది వేస్ట్, వాళ్ళు మోసుకుపోయి పారేయాలి. ఇప్పుడు ఇదంతా వాళ్ళకి వేస్ట్, తీసుకుపోయి ఎన్నో ఒక దగ్గర పారేస్తారు. అదే వేస్ట్ని మనం తెచ్చుకున్నాం అనుకో, మన ఖర్చు ఎక్కువ ఉండదు. మనకు ఒక వంద నూట యాభై మనం ఇక వాళ్ళకి ఎంతనో ఇచ్చుకుంటూ వస్తే ఉంచుతారు మన కోసం. అన్న ఉన్నదంటే ఏ తమ్ముడు తీసుకుపో నీకోసం ఉంచుతున్నా, ఒక వంద నూట యాభై ఇస్తే ఏమవుతుంది అన్న? నెలకు నీకు వంద నూట యాభై నీకు దాన్ని వెళ్ళిపోతుంది, ఇంకేం కావాలి చెప్పు. ఆ వంద నూట యాభై కూడా ఖర్చు పెట్టవా? ఒకవేళ నువ్వు పోయినావు అన్న నాకు దానం ఉందా పట్టుకపో పట్టుకపో తమ్ముడు అంటాడు. ఇక రెండోసారి మూడోసారి పోయి ఏ తమ్ముడు దానం లేదు పారవేసినామంటారు, ఉంచుకొని కూడా పారవేసినాం. అదొక వంద నూట యాభై ఇచ్చిన అనుకో, వాళ్ళకు కూడా ఛాయకో దేనికో పని చేస్తాయి. సరే తమ్ముడు ఉన్నది తీసుకుపో అంటారు. ఇప్పుడు నాకు ఇది ఉన్నది ఇంకా ఉందని చెప్పి అది కూడా తెచ్చి పెట్టుకుంటా. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ రైస్ మిల్లు బాగా పనిచేయి, పని చేయనప్పుడు ఇప్పుడు అంటే బియ్యం ఎక్కువ పట్టేయరు అన్న. పట్టేయనప్పుడు మనం ఏం చేసుకోవాలి, తెచ్చుకొని పెట్టుకోవాలి. ఏమవుతుంది దానికి పెట్టుకున్నందుకు ఏమైనా బరువు ఏం లేదు, తెచ్చుకొని పక్కకు పెట్టేసుకున్నాం కథం. ఇక తెచ్చుకొని పక్కకు పెట్టుకున్నామంటే ఇట్లా పక్కకు పెట్టేసుకుంటారు. పక్కకు పెట్టేసుకుని మనకు అవసరం ఉన్నప్పుడల్లా ఒక తట్టలలో కొద్ది కొద్దిగా దానా వేసుకుంటే అయిపోద్ది. మనం చేసి ఏంటంటే అంతే కావచ్చు వంద నూట యాభై. అది కూడా ఎందుకులే అంటే ఇక మనకి జీరోలో వస్తుంది, అంటే రూపాయి ఇవ్వకుండా వస్తుంది. కానీ ఏదో ఒక నెల మందం అట్లా ఇస్తారు. కానీ కొద్దిగా మనం ఎంతో కొద్దిగా ఇస్తే. ఇంకొక విషయం అన్న, ఇప్పుడు చూడండి ఒకటి చెప్తా. ఇట్లా వడ్లు ఉన్నాయి కదన్న, ఈ వడ్లు ఇట్లా వడ్లు తీసుకోండి. ఇదిగోండి ఇట్లా వడ్లు తీసుకోర్రు. కోళ్ళు అయితే బయట ఇడిచి పెట్టినా చూడు. ఇట్లా వడ్లు తీసుకున్నారు కానీ వడ్లు తీసుకునేవి ఏం చేయాలంటే ఇక్కడ వాటర్ కనబడుతున్నాయి కదా, ఇప్పుడు మీకు దీంట్లో చూపిస్తా చూడుర్రి. మనం తెచ్చిన వడ్లల్లో మనకు ప్యూర్గా మొత్తం వడ్లే వెళ్ళాయి. చెప్పినా కదా కొద్దిగా నూకలు వెళ్తాయని. ఇదంతా వేస్టే. అబ్బా వర్షం పడుతుంది. ఇవన్నీ వడ్లే, ఇవన్నీ వడ్లు రాళ్ళు అన్నీ కలిసి ఉంటాయి.
ఇంకోటి అంటే అట్లా వడ్లు ఒక రెండు మూడు రోజులు నానబెట్టుకుంటే మనకి ఇట్లా ఇగో నన్ను ఇట్లా మొలకలు వెళ్తాయి. ఈ మొలకలు పెడితే ఏంటంటే కోళ్ళకు మంచిది. చూడు ఎట్లా తింటారు. అవును చూసిరా అట్లా వడ్లు కొద్దిగా నేనేమనుకుంటున్నా అంటే ఈ వడ్లను కొన్ని రోజులు పెంచితే కొద్దిగా మన వరి లెక్క వెళ్తాయి కదా, అప్పుడు గడ్డి తింటాయి. ఆ గడ్డి ఇక మంచిది కోళ్ళకు. కొద్దిగా మీరు ఏం చేయాలంటే నానబెట్టుకుని కొద్దిగా అవి కూడా కొద్దిగా నాని దొడ్డు అయితే కొద్దిగా బరువు కూడా ఉంటాయి వడ్లు. మీరు అట్లా పెట్టేసుకోర్రి. మనకి ఇక తక్కువలో ఖర్చు కావాలంటే ఇట్లా కొద్దిగా హెల్తీ కూడా మంచిగా ఉండాలనుకుంటే ఈ మొలకలు వెళ్ళేదాకా ఒక డబ్బాలన్నా దేంట్లో నానబెట్టుకొని కొద్దిగా మొలకలు వచ్చేదాకా కొద్దిగా ఈ కోళ్ళు లేని జాగాలో పెట్టుకుంటే అవి కొద్దిగా మొలకలు వచ్చినాక తీసుకొచ్చి కోళ్ళ ముందర పెడితే అది తింటే చూడు నేను ఎంతసేపు అయి పెట్టి మొత్తం కథం చేసి అంతా తొక్కి ఒక మూడు రోజులు నానితే వడ్లు వలుగుతాయి. ఏంటి కనబడుతున్నా వడ్లు బియ్యం ఇక మనం తెచ్చే తుక్కులు ఇవన్నీ ఉంటాయి. ఇక బియ్యం కూడా నానుతాయి. ఇవి పలిగిన తర్వాత మొలకలు వెళ్తాయి అట. ఆ మొలకలు వెళ్తాయి చూపెట్టినా కదా ఇప్పుడు. ఒక మూడు రోజులు నానబెట్టుకుని మొలకలు వెళ్తాయి. మొలకలు వెళ్ళాక అట్లా సంచిలో పెట్టి ఎక్కడన్నా పక్కకు పెడితే ఆ మొలకలు వచ్చినాయి తీసుకొచ్చి మళ్ళీ ఏదైనా మట్టిలో దేంట్లో అయితే అట్లా మొలకలు వెళ్ళిన తర్వాత కోళ్ళకు పెట్టరు. అది మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా లేకపోతే నా వీడియోలో ఏమైనా తప్పు ఏమైనా అనిపించినా కానీ నా కామెంట్ చేస్తే అన్న ఇట్లా అని నేను మళ్ళీ ఇక వీడియో తీసుకొని పెడతా. అంటే నేను చేసేది ఏమైనా తప్పు అనిపిస్తే. Bye friends, love you all.